హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు అయితే శుక్రవారం అండి. శుక్రవారం రోజు విఘ్నేశ్వర పూజ అయితే చేశాను. అదేంటి సంధ్య శుక్రవారం విఘ్నేశ్వర పూజ ఏంటి అని అనుకోవచ్చు మీరు. బుధవారం చేయాలి కదా, శుక్రవారం చేస్తున్నావు ఏంటని మీరు అందరికీ డౌట్స్ అయితే రావచ్చు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఆ డౌట్స్ అన్నిటికీ క్లియర్గా నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ కేస్ నేను చెప్పే పూజ విధానంలో ఎట్లా తప్పుంటే క్షమించండి. ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే విఘ్నేశ్వర పూజ ఎలా చేయాలి, ఏంటి, ఎలా రెడీ చేయాలి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. కాకపోతే రెగ్యులర్గా నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే స్వామి కోసం ప్రసాదం కోసం ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ చేశానండి. రెగ్యులర్గా ఎలా ఇంట్లో దీపం పెట్టుకుంటానో అలాగే పెట్టేసుకున్నాను అనమాట. కాకపోతే ఈరోజు కొంచెం విఘ్నేశ్వర పూలకి మందార పూలు ఖచ్చితంగా ఉండాలని మా అమ్మ దగ్గర మందార పూలు తీసుకున్నాను. ఇంక దేవుడి బల్ల కింద ఇలా సింపుల్గా వరిపిండితో ముగ్గు అనేది వేసుకున్నాను. కలర్స్ అయిపోయాయి. ఇంక రైతు బజార్కి వెళ్ళినా ఇప్పుడు అమ్మరు కదా, అందుకే తీసుకోలేదు. బయట ద్వారబంధాన్ని కట్టుకోవడన్నా ఇలా సింపుల్గా నిన్న ఏమీ చేయలేదండి. అన్నీ ఉదయం లేచి క్లీన్ చేసుకున్నాను. ఇంకా తులసమ్మ కూడా ఉదయం లేచి ఇలా నీట్గా రెడీ చేసుకుని ముగ్గులు పెట్టుకొని తులసమ్మ కూడా పూజ అయితే చేస్తాను. ఇంకా విఘ్నేశ్వర పూజ ఎలా చేయాలి ఏంటనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను అన్నాను కదా. ఫస్ట్ అయితే ఎక్కడైతే మనం స్వామిని కూర్చోబెడదాం అనుకుంటున్నామో అక్కడ కాస్త పసుపు రాసి కొంచెం అలా అలికేసి ముగ్గు పెట్టుకోండి. ముగ్గు పెట్టుకొని కుంకుమతోని తెల్లపిండితోని రెడీ చేసుకొని, అలాగే ఒక పీటకి పసుపు రాసి బొట్లు కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి మీకు ఏవైతే వచ్చో ముగ్గులు అవన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ పీట మీద క్లాత్ వేయండి, ఏదో క్లాత్. నేనేం చేశానంటే చిన్న చిన్న గావంచాలు కొని పడేయడం, తడపడానికి ఏం అవ్వట్లేదని చెప్పేసి నాగులు గావంచ పెద్దదోటేదో తీసుకున్నాను. అదే ఆల్మోస్ట్ అన్ని పూజలకి వాడుతున్నాను. ఏదైనా ఇన్ కేస్ పాడైపోయినా 5 వారాలు ఒకటే క్లాత్ ఉంటుంది కదా ఏది కూడా. నేనైతే విఘ్నేశ్వర పూజ 5 వారాలు చేస్తానని అనుకున్నాను. 5 వారాలకి మొదటి వారం ఇది స్టార్ట్ ఎప్పటి నుంచో అనుకున్నాను, ఇప్పటికైతే మొత్తానికి అయ్యిందండి. చాలా సింపుల్ ప్రాసెస్, కొంచెం పడుతుంది కానీ పూజ చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఆ గావంచకి కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత ఒక తమలపాకు ఒకటో రెండో తమలపాకులు ఉంటే వేసుకోండి, లేదంటే ఒక పిడికెడు బియ్యం వేసుకొని విఘ్నేశ్వరుడికి ఆ విఘ్నేశ్వరుడి ఫోటో ఉంటుంది కదా, అది ఆ తమలపాకులు బియ్యం వేసిన ప్లేట్లో అదే ఆ ప్లేస్లో స్వామిని కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత నేనైతే నాకు కట్టడం మల్లెపూలు రాదు కాబట్టి సరిగ్గా అనుకోకుండా ఒక మా అమ్మ అయితే వచ్చారు. మా అమ్మ దగ్గర పూలు తీసుకున్నాను. తీసుకొని ఆ దండకి సరిపోకపోతే నేను కొంచెం దారం కట్టి ఇటు అటు కొంచెం దారం కట్టి దేవుడికి ఇటు కొంచెం అటు కొంచెం దారం కట్టి కరెక్ట్గా ఒక స్వామికి ఎంతైతే సరిపోతుందో అంత అడ్జస్ట్ చేస్తాను. అదేంటి సంధ్య లక్షవారం శుక్రవారం విఘ్నేశ్వర పూజ ఏంటి, బుధవారం చేయాలి కదా, మీకు అందరికీ డౌట్ రావచ్చండి. మనం శుక్రవారం కూడా విఘ్నేశ్వరుడు చేసుకోవచ్చు, ఎందుకంటే విఘ్నేశ్వరుడికి ఉంది లక్ష్మీ గణపతి అనే పేరే ఉందండి. కాబట్టి మనం శుక్రవారం కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి అతని పేరే లక్ష్మీ గణపతి, అలాంటప్పుడు బుధవారం చేసుకోవచ్చు, శుక్రవారం చేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో ఏంటంటే బుధవారం అనేటప్పటికి కొంచెం వేరే వేరే ఉంటాయి కదా, దానివల్ల నాకు బుధవారం చేయడం ఇష్టం ఉండదు.
కానీ అలా అని చెప్పేసి ఎప్పటి నుంచో నేను అనుకొని ఇది అలా హోల్డ్లో పెట్టేసి ఉంచాను అనమాట. బుధవారం ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం, కార్తీక మాసంలో చేద్దాం అలా అనుకొని అలా హోల్డ్లో పెట్టి ఉంచాను. కాకపోతే అనుకోకుండా ఈ మధ్య నాకు ఒకరైతే కలిశారు, వాళ్ళైతే చెప్పారనమాట ఇలా ఉండిపోయింది ఇలా అని. అంటే ఎందుకు శుక్రవారం కూడా చేసుకోవచ్చు, లక్ష్మీ గణపతి అని పేరు దేనికి ఉంది, శుక్రవారం కూడా చేసుకోవచ్చు, ఆ పేరుని బట్టిని కూడా లక్ష్మీవారం అని అంటారు అని చెప్పేసి ఆమె అయితే చెప్పింది. ఏమో విఘ్నేశ్వరుడు ఈ రకంగా నాకు ఎంత లేట్ అయిపోతుంది ఇలా చేసుకోవచ్చు అని కూడా ఆ డౌట్ క్లియర్ చేశారని నేనైతే సరే అనుకున్న తడువుగానే నేను పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఈ పూజ నాకేంటంటే ఎప్పటి నుంచో ఒక 5 ఇయర్స్ నుంచి మొక్కు అయితే ఉండిపోయింది. ఈ పెండింగ్స్ వల్ల అలా వెనకడుగుతూ ఉన్నాను. ఏదైతే ఉందని ఈరోజు స్టార్ట్ చేసేద్దామని స్టార్ట్ చేసేసాను. కంపల్సరీగా ఈ పూజకైతే ఎరుపు మందార పూలు అనేది ఉండాలండి. మందార పూలు అనేది చాలా శ్రేష్టము. ఇదివరకు పెట్టేవారు కాదు, కానీ ఇప్పుడు మందార పూలతో చక్కగా అలంకరించుకొని మల్లెపూలు వేసుకొని 3 రకాల పువ్వులు ఉండాలి. మల్లెపూలు స్వామికి దండ అలంకరించి మందార పూలు పెట్టాను. మందార పూలు పెట్టేసి మళ్ళీ సపరేట్గా తమలపాకులు తాంబూలం సపరేట్గా ఉంచుకోండి. దాంతోపాటు మనకు ఎన్ని ఉన్నా, వెండిది ఉన్నా, బంగారం ఉన్నా, మట్టి ఉన్నా, ఫోటో ఉన్నా, ఏది ఉన్నా కూడా మనమైతే ఖచ్చితంగా పసుపు గణపతిని రెడీ చేసుకోవాలి. గణపతి పుట్టిందే పసుపు ముద్దతోనే. మనం అటువంటిది పసుపు గణపతిని రెడీ చేయకపోతే ఎలా చెప్పండి? ఎందుకు పుట్టారు ఏంటో చిన్న పిల్లలకి అడిగినా చెప్పేస్తారు గణపతి మనకి ఎలా పుట్టారు, ఎలా ఇది చేశారు అనేది. పార్వతీదేవి నలుగుతూనే అతను మనకైతే పుట్టారు కాబట్టి ఫస్ట్ అయితే మనం పసుపు గణపతిని రెడీ చేసుకోవాలి. పసుపు గణపతి రెడీ చేసుకొని అక్కడ దానిపైన మనం పువ్వులు అక్షంతలు వేసి పూజ అయితే చేసుకోవాలి. పసుపు గణపతిని ఇలా స్వామివారి ముందు కూర్చోబెట్టి అరటిపండు, మళ్ళీ ఏంటి జాంకాయ, వడపప్పు, చలిమిడి, ఒక కిస్మిస్ వేసాను. 3 రకాలు అవ్వడానికి పాలు పెట్టి ఆవు నెయ్యి, ఉండ్రాళ్ళ పాయసం, అలాగే 21 ఉండ్రాలు పెట్టి స్వామికి తాంబూలం పెట్టి ఇలా సింపుల్ అంతే, ఇంకేమీ అవసరం లేదండి. ఒక కొబ్బరికాయ చక్కగా స్వామికి అయితే పూజ చేసుకోవడమే, అంతకు మించి ఏమీ లేదు. చాలా సింపుల్గా అంటే కొంచెం ఉండ్రాళ్ళ పాయసం చేయడమే టైం పడుతుంది తప్ప మిగతాది ఏది మనకి టైం పట్టదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు విఘ్నేశ్వరుడి పూజ. మన పిల్లల బుద్ధికి, చదువుకి, అన్ని మనం ఏ పనికి వెళ్ళినా ఏ విఘ్నాలు లేకుండా సవ్యంగా అన్ని పనులు జరగడానికి విఘ్నేశ్వరుడు తొలీత అనమాట. మనం ఎక్కువగా విఘ్నేశ్వరునే తలుచుకోవాలంటే ఏ విఘ్నాలు లేకుండా మనల్ని చూసుకునేది కూడా అతనే అని చెప్పేసి ఎక్కువగా అంటే చాలామందికి నాకే ఉంది అంతవరకు, ఎందుకంటే నాకే ఉంది ఏ పని చేసినా ఏది చేసినా సాయిరాం అనడం అలవాటు అనమాట. అతను నాకు అలా అలవాటు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కటి. నేనేంటంటే ఒక క్షణం సాయిరాం అంటాను, ఒక క్షణం ఏడుకొండలవాడు అంటాను, ఒక క్షణంకి ఓం నమః శివాయ అంటాను. నా నోటికి ఒక క్షణంకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి అమ్మవారు అనమాట బంగారమ్మ, ఆవిడని కూడా పిలుస్తూనే ఉంటాను. వీళ్ళు వాళ్ళు అని ఏమి లేదనమాట, ఏదో ఒకటి అంటూనే ఉంటాను. కాకపోతే ఎక్కువగా విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకోవడం చాలా మంచిది. ఎక్కువగా మనకి నోటి నుండి అది ఎక్కువగా రావాలి అని చెప్పేసి అంటారు. మొత్తానికైతే విఘ్నేశ్వరుడి పూజకి ఇలా సింపుల్ ఇలా రెడీ చేసుకోవడం అనండి, ఇంకేం ప్రాసెస్ అయితే ఉండదు.
మీరు ఎన్ని వారాలు మొక్కుకుంటే అన్ని వారాలు. కాకపోతే కంపల్సరీగా గరిక ఉండాలి, ఎర్ర పువ్వులు అయితే ఉండాలి, వాటితో పాటు ఉండ్రాళ్ళ పాయసం అయితే ఉండాలన్నమాట. ఇంకా స్వామివారికి ఈరోజు అయితే 108 పువ్వులు అయితే నాకు విరజాజులు దొరికే కదా అని విరజాజులు సన్నజాజులు ఏవో దొరికే వాటితో అయితే పూజ అయితే చేస్తున్నానండి. ఇదివరకు నాకు ఇంకో చాలామంది వాట్సాప్ నాకు ఏంటంటే పువ్వుల్లో ఏ పూజ చేసినా లేకపోతే ఏది చేసినా ఒక పండగ అయినా ఏదైనా వీడియో ఎడిటింగ్ చేయడం అనేది ఇష్టం. ఆ ఇష్టం ఏంటంటే వాట్సాప్ స్టేటస్ కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పోస్ట్ చేసేదాన్ని. అది చూసి మా పెద్ద పాప చెప్పింది, పిన్ని మీరు ఎందుకు వీడియోస్ చేయకూడదు యూట్యూబ్లో అంటే అలా వచ్చానండి. కాకపోతే చాలామంది కింద ఏంటంటే నేను పువ్వులు కొనే దగ్గర కానీ నాకు తెలిసిన వాళ్ళు నా స్టేటస్ చూసి కానీ ఏమంటున్నారంటే ఇన్ని పువ్వులతో దేవుడికి పూజ చేయాలా, ఇంతంత పువ్వులు కొనాలా, లేకపోతే ఇంత డబ్బులు వేస్ట్ చేస్తున్నావా అన్నట్టు కొంచెం మాట్లాడుతున్నారు. పూజలు చేసిన దాని విషయానికైతే నాకెంతవరకు కాలు చేసి సుఖంగా ఉంది, ఎంతవరకు నేను చేయగలను అని ఆలోచిస్తే ఖచ్చితంగా నాకు ఓపిక ఉన్నంత వరకు, మనకెంతవరకు అయితే ఓపిక ఉందో అంతవరకు దేవుడి పూజ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, వారానికి ఒకటో రెండో. కాకపోతే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళ స్టేటస్ చూసి లేదా కామెంట్స్ చేసి ఎన్ని పువ్వులు కొంటావు, ఎన్ని పూజలు చేస్తావు అని చెప్పేసి పువ్వులు ఎన్ని కొంటారంటే ఒక చిన్న ఉదాహరణ అయితే మీకు చెప్తానండి. మనం ఒక చుట్టాన్ని పిలుస్తాం, వాళ్ళు వచ్చినప్పుడు మన దగ్గర ఇంట్లో ఏమున్నా లేకపోయినా ఒక్కోసారి ఏం చేస్తామంటే మన దగ్గర లేకపోయినా వేరే దగ్గర తెచ్చైనా వాళ్ళకి మర్యాద చేస్తాం. అదే భగవంతుడిని మనం ఇంటికి పిలిచి పూజ చేసి మనం ఆహ్వానించి రండి మీకు పూజ చేసుకుంటామని పిలిచినప్పుడు భగవంతుడికే మనం మర్యాదలు వచ్చిన చుట్టానికే మర్యాద చేస్తున్నాం, భగవంతుడికి మర్యాద చేయలేమని చెప్పండి. ఇదంతా కూడా అతనిచ్చిందే. మనం ఈ పూట తింటున్నామన్నా ఏది చేస్తున్నామన్నా భగవంతుడిచ్చిందే. ఎవ్వరేమనుకున్నా నాకు అంటే ఒక్కొక్కసారి నాకు అంటే అడుగుతూనే ఉంటారు బయటికి వెళ్ళినా ఏది చేసినా, ఎవ్వరేమనుకున్నా ఏమైనా నాకు స్వామి ఎంతవరకు అయితే ఇస్తే ఖచ్చితంగా అంతవరకు నాకు వీలైనంత వరకు ఏది కలిగితే అది కంపల్సరీగా పువ్వుల విషయంలో అసలు వెనకడుగే వేయను. కాకపోతే ఈ వీడియోలో నేను కొంచెం తక్కువ చేశాను పువ్వులు అనమాట. మిగతా నా వీడియోస్ అన్నీ చూసుకోండి, చక్కగా పువ్వులన్నీ పెట్టేసి నిండుగా దేవుడికైతే పూజ అయితే చేసుకుంటాను. అయితే ఈ స్టోరీ అంత ఎందుకంటే మొత్తానికి ఇవన్నీ రెడీ చేసి స్వామికి 108 మంత్రాలతో అభిషేకం చేసుకొని గరిక వేసేసి తెల్ల పువ్వులతోనే అభిషేకము, కుంకుమ, అక్షంతలు, గంధము, అలాగే పువ్వులు గరికతో వేసి స్వామికి అయితే ఇలా పూజ చేసుకోవాలి. ఇంకా విఘ్నేశ్వరుడు పాటలు వస్తే మీకు నచ్చితే పాటలు కూడా పాడుకోవచ్చు. మొత్తానికైతే స్వామికి ఇలా అన్నీ వేసేసి బ్రహ్మాండపురం చేసి హారతి అయితే స్వామికి ఇచ్చేయాలి మనం. మొత్తానికైతే స్వామికి అన్ని అంతేనండి. విఘ్నేశ్వరుడు పూజ పెద్ద కష్టమేమి కాదు, ఒక ఉండ్రాళ్ళ పాయసం చేయడమే కష్టం అన్నమాట. అది నేను ఎందుకు ఈ మ్యాటర్ చెప్పానంటే నాకు ఒక్కొక్కసారి పువ్వులు కొన్నప్పుడు చేసినప్పుడు కొంతమంది అడుగుతూ ఉన్నారు, అతను ఇచ్చింది అతనికి పెట్టడానికి కష్టమా చెప్పండి, అతను ఇవ్వబట్టి ఇవన్నీ నేను చేయగలుగుతున్నాను, మన తిండి అవ్వచ్చు ఏమవచ్చు. ఇంకా మొత్తానికైతే విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత ఈరోజు రెసిపీస్ ఏం చేయలేదండి.
మామూలుగా సింపుల్గా బెండకాయ పులుసు ఉల్లిపాయలు లేకుండా చేశాను నా కోసం అని చెప్పేసి, అతనికి పిల్లల కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు వేసి బెండకాయ ఫ్రై అయితే చేశాను. విఘ్నేశ్వర పూజలో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను అది మీతో షేర్ చేసుకుంటాను. ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వారం కూడా ఇంకా డీటెయిల్గా చెప్తాను. జస్ట్ మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. అంటే అది నాకు చాలామంది కనిపించినప్పుడు చేసినప్పుడు అడుగుతున్నారనమాట. అది నాకు వాళ్ళతో డైరెక్ట్గా నేను కొన్ని కొన్ని కొందరితో నేను డైరెక్ట్గా కొన్ని విషయాలు చెప్పలేను. ఈ రకంగా ఆ కడుపు పొంగు అనేది తీర్చుకున్నాను అంతే తప్ప ఇంక వేరే విధంగా ఏం లేదు. నాదంతా ఒకటే థాట్, మనం తిండి విషయంలో ఏది వెనకాడినప్పుడు దేవుడు ఇచ్చింది దేవుడికి పెట్టడానికి ఏంటని చిన్న థాట్ అంతేనండి. అంతకు మించి ఏది నాకు వేరే ఉద్దేశము లేదు. అంటే చాలా రోజుల నుంచి విఘ్నేశ్వర పూజ పెండింగ్ ఉండిపోయింది కదా అని ఇప్పటికైతే స్టార్ట్ చేసేసాను. ఇక మీద నుంచి కంటిన్యూస్ అంటే మనం డేట్ అయిపోయిన తర్వాత వెంటనే స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, కంటిన్యూగా 2 వీక్స్ అయితే అయిపోతుంది. 2 వీక్స్ అంటే ఏ పూజ మనం స్టార్ట్ చేసినా వెంట వెంటనే 2 వారాలు అయిపోవాలన్నమాట. అదే మనకి ఆటంకం వచ్చిన వెంటనే స్టార్ట్ చేసామనుకోండి, కంటిన్యూగా 2 వారాలు అయిపోతే ఆ తర్వాత నుంచి బ్రేక్ వచ్చినా పర్వాలేదు. కొంతమంది నాకు ఇంకోళ్ళు కూడా అడిగారు, 7 శనివారాలు పూజ చేసి అసలు ఆగే ఆగకూడదంట కదా, కంటిన్యూస్గా 7 వారాలు అయిపోవాలంట కదా అని. అలా భగవంతుడి సృష్టి అలా లేదండి, ఎలా అయిపోద్ది చెప్పండి అక్క. అది ఏం లేదక్క, కంటిన్యూగా 2 వారాలు చేసుకో, ఆ తర్వాత నుంచి అంటే ఎప్పుడు వీలైతే కదా, ఆటంకం వస్తే ఆగి మళ్ళీ కంటిన్యూ చేసుకో అక్క అని చెప్పాను. నాకన్నా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చిన్న చిన్న డౌట్స్లైనా ఉంటాయి, నాకు తెలిసింది అక్కకి నేను మీకు షేర్ చేశాను అనమాట. మొత్తానికైతే విఘ్నేశ్వరుడి పూజ ఒక్క బుధవారమే కాదండి, శుక్రవారం కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. విఘ్నేశ్వరుడికి పేరులోనే ఉంది లక్ష్మీ గణపతి అని. మీరు కూడా ఇంట్లో చేసుకోండి. పిల్లలు ఏంటంటే ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు అనేది ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళ చేతి కూడా వీలుంటే ఈ పూజ చేయించడానికి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.